All my dears, ప్రతి ఒక్కరికి మరి మన్యంపులి పండగ సెలబ్రేషన్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా జరుపుకున్నారు. ఓకే, చాలా సంతోషం. అలాగే ప్రతి సంవత్సరం హ్యాపీగా మీ యొక్క ఫ్యామిలీతో సరదాగా ప్రతి సంవత్సరము కూడా మన సంక్రాంతి సంబరాలు అందరూ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలి, అందరూ బాగుండాలని నెలంతో మనందరం కూడా కలిసి ఉండాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. అలాగే ఒక చిన్న లాజిక్ చెప్తానండి. ఈరోజు ఒక అతను మన ఫేస్బుక్లో చూశానమాట. ఈ ఫేస్బుక్లో చూస్తే కోడిపందాలు గుండాట్లో 16 లక్షలు పోగొట్టాడు. కోడిపందాలు గుండాట కలిపి 16 లక్షలు ఒక వ్యక్తి పోగొట్టాడు అనమాట. అంటే ఒక వ్యక్తే కాదండి, నాకు తెలిసిన వారందరూ చాలా మట్టుకి ఈ డబ్బులు అనేది పోగొట్టుకున్నారు, పోగొట్టుకుంటున్నారు. మీరు పండగని పండగలాగా మాత్రమే చేసుకోండి దయచేసి. అంటే ఈజీ మనీ అనేది అంత ఈజీగా రాదు. ఎవరికి ఒకటి గుర్తుంచుకోండి, ఈజీ మనీ అనేది ఈజీగా ఏది రాదు. కష్టపడాలి, దానికి బ్రెయిన్ ఉండాలి, చాలా మెలకుగా ఉండాలి. అంటే అది 1000 మందిలో ఒకటి మాత్రమే సక్సెస్ అవుతాడు, లేదా 1,00,000 మందిలో ఒకటి మాత్రమే సక్సెస్ అవ్వగలడు. అంటే కన్మావారు అందరూ కూడా లాస్ అవుతూ ఉంటారు. అది మనిషి యొక్క సైకాలజీ 100%. అంటే ఈ 16 లక్షలు పోగొట్టిన వ్యక్తి ఎలా పోగొట్టాడంటే అతని దగ్గర 16 లక్షలు ఉన్నబట్టే ఇతను పోగొట్టాడు. క్లియర్? అతను ఈ 16 లక్షలు అతని దగ్గర ఉన్నాయి కాబట్టి అతను పోగొట్టగలిగాడు. అదే 16 లక్షలు ఏమనుకోండి, 1600 రూపాయలే ఉన్నాయనుకోండి, లేదా 16,000 రూపాయలే ఉన్నాయనుకోండి, ఇంతవరకు మాత్రమే పోగొట్టగలడు. లాజిక్ చూసారా? మన మనసు సైకాలజీ డబ్బు ఏం చెప్తుందంటే, అదే 16 లక్షల రూపాయల ఆస్తి నీ దగ్గర ఉందనుకో, నువ్వు దాన్ని కదపడం అనేది అంత ఈజీగా చేయలేవు. Okay, clear. ఇప్పుడు 16 ఆస్తి తట్టుకొచ్చి కోడిపందాల్లో పెట్టలేం కదా. ఇంట్లో డబ్బు ఉంది, బీరువా బదలు కొట్టుకుని లేదా బీరువా తలుపు తీసి పట్టుకుని వచ్చేస్తారు, కోడిపందెం వేసేస్తారు, అయిపోద్ది. కానీ ఈ ఆస్తి ఉన్నది చూసారా, అప్పటికప్పుడు తాకట్టు పెట్టడం కుదరదు, అప్పటికప్పుడు అమ్మటము కుదరదు, దానికి టైం టేకింగ్. కాబట్టి ఇలాగా ఈ పండగ వెళ్ళిపోద్ది. పండగ వెళ్ళిన తర్వాత ఇంకేముంటుంది అతనికి, ఇంకా ఆ ఆలోచన కూడా రాదు. అది క్లియర్. ఓకే, అంటే మనిషి యొక్క సైకాలజీ, డబ్బు నీ చేతుల్లో ఉంటే నువ్వు ఎన్ని సమస్యలకైనా గురవుతూనే ఉంటావు. అదే డబ్బుని సేవింగ్ రూపంగా ఒక ల్యాండ్ కానీ బంగారం కానీ కొన్నట్లయితే నీ డబ్బు ఎప్పుడు 100%కి 100% కాకుండా 1000% ఒక ల్యాండ్ మాత్రమే నీ సెక్యూరిటీని ఇస్తుంది. అదే బంగారం అనుకోండి, అవసరమైతే ఆ టయానికి స్పాట్లో తాకట్టేస్తావు, లేదా అమ్మేస్తావు. అదే బంగారం కోడి పందుల్లో పెడతావు, లేకపోతే జూదంలో పెడతావు. క్లియర్. నష్టపోయిందా? పోయిందా డబ్బులు? అంటే ఇందులో చూడండి, ఒక 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు మన కంపెనీలో పెట్టడానికి ఆలోచిస్తున్నావు. 18 లక్షలైనా 26 లక్షలైనా 16 లక్షలైనా పోగొట్టుకోవడానికి నీకే హ్యాపీ. క్లియర్? నువ్వు హ్యాపీ కదా.
నీకు ఇందులో 10 లక్షలు పోయింది, నువ్వు హ్యాపీ. 16 లక్షలు పోయింది, హ్యాపీ. కానీ ఈ ల్యాండ్ 3 లక్షల రూపాయలు ఒకేసారి కట్టకుండా నెలకి 6,000 రూపాయలు కడటానికి మాత్రం నువ్వు ఆలోచిస్తున్నావు. నీ ఫ్యామిలీకి బుల్లెట్ ప్రూఫ్ని ఇవ్వడానికి ఆలోచిస్తున్నావు. చూడు నీ యొక్క మనిషి సైకాలజీ ఆలోచించావా? నీ సైకాలజీ ఏమవుతుంది? నువ్వేం ఆలోచిస్తున్నావు? ఏం అవ్వాలనుకుంటున్నావు? నువ్వు ఒక్కసారి ఆలోచించు మిత్రమా. ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఏదో నా బిజినెస్ కోసమో లేకపోతే నా స్వార్థం కోసం నేను మాట్లాడట్లేదు. అసలు మనం ఏమవుతున్నాం, ఏం అవ్వాలనుకుంటున్నాం, అది గుర్తు ఒక్కసారి తెచ్చుకోండి ప్రతి ఒక్కరు కూడా. మనిషి యొక్క సైకాలజీ ఏం చెప్తుందంటే, నీ యొక్క డబ్బుంటే నీకు 100 రకాల ఆలోచనలు వస్తాయి, 100 రకాల ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలనిపిస్తుంది, 100 రకాలుగా దాన్ని చెడగొట్టుకునే ఆలోచనలు ఎక్కువ మందికి వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. దయచేసి అందరూ దానికి దూరంగా ఉండండి. నా ప్రియమైన మిత్రులందరూ దూరంగా ఉండండి. అందరూ కూడా హ్యాపీగా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. మీకు భావితరాలకు భవిష్యత్తునిస్తుంది. ఈజీ మనీ కాకపోయినా మీకు ఇష్టంగా ఉంటుంది, మీకు చిరస్థాయిగా ఉంటుంది, మీకు ఎప్పుడు కూడా మీ ఫ్యామిలీకి సెక్యూరిటీని ఇస్తుంది. కాబట్టి భూమి ఈరోజు నువ్వు ఎంత కొన్నా రేపొద్దున్న 10 ఇంతలు అవ్వచ్చు, 20 ఇంతలు అవ్వచ్చు, 100 ఇంతలు అవ్వచ్చు. అలా జరుగుతూనే ఎదరికి వెళుతుంది. ఒకటే చెప్తున్నానండి, మనం ఈ వ్యసనాలకి బానిస కాకుండా దూరంగా ఉంటూ దీనికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ని మనం పెట్టి లాస్ పోకుండా, ఈ కోడిపందాలు కానీ లేకపోతే గుండాట్లు కానీ, ఆన్లైన్లో ప్యాకెట్ అంటాడు ఒకడు, ఆన్లైన్లో రమ్మి అంటే ఏదో ఒకటి చెప్తానే ఉంటాడు, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. వీళ్ళు దానికి బానిస అవుతూ ఈ డబ్బులు అనేది పోగొట్టుకుంటున్నారు చాలామంది. వారి కోసమే నేను ఒకటే చెప్తున్నాను, మీ దగ్గర డబ్బు ఉంటే ఇమ్మీడియట్గా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, మీ యొక్క సెక్యూరిటీని తెచ్చుకోండి. డబ్బు రూపంగా మీ దగ్గర ఎప్పుడూ ఉంచుకోకండి, కేవలం 5,000 10,000 మాత్రమే ఉంచుకోండి. మనకి ఎప్పుడైతే అంత తక్కువ డబ్బులు ఉన్నాయో మనల్ని కంట్రోల్ పెడుతుంది, ఎక్కువ డబ్బులు ఉన్నాయో అప్పుడు మనల్ని అది కంట్రోల్ పెడుతుంది. ఎలా కంట్రోల్ పెడుతుందంటే ఖర్చు పెట్టే కంట్రోల్లో పెడుతుంది. డబ్బు ఎక్కువ ఉందనుకోండి మనల్ని మన కంట్రోల్ పెట్టదు, నాన్ స్టాప్ వెళ్ళిపోతూనే ఉంటుంది. అదే డబ్బులు లేవనుకోండి ఖచ్చితంగా అది డబ్బులు కంట్రోల్ పెడుతుంది, లాజిక్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డబ్బుల్ని వృధా చేసుకోకండి, మీ భవిష్యత్తుని వృధా చేసుకోకండి. రేపొద్దున ఇవాళ మీకు వయసు ఉంది, ఆలోచన ఉంది, మంచి వ్యక్తిగతంగా మంచి వ్యక్తులుగా మీరు నిలవాలి, సమాజంలో మంచిగా గౌరవ ప్రతిష్టలు తెచ్చుకోవాలి. కాబట్టి ముందుకు సాగాలి. ఈరోజు నీకు నేను చెప్పింది కష్టంగా ఉన్నా భారంగా ఉన్నా రేపొద్దున్న భావితరాలకి మంచిగా అవుతుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోండి, మరి అన్యదా భావించవద్దు నా ప్రియమైన మిత్రులందరూ. Thank you, thank you so much all my dears.